హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ రెసిపీ అరిసెలండి. సంక్రాంతి పండగకి ఎంతమంది అరిసెలు చేసుకొని వచ్చారు ఊరికి వెళ్ళి? నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నాకు కావాల్సిన పిండి వంటలన్నీ ప్రిపేర్ చేసుకొని వచ్చానండి. అందులో ఈ అరిసెలు ఒకటి. ఈ అరిసెలు పక్కా కొలతలతో మీకు ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే మీకు కూడా చూపించాలని అయితే వీడియో తీశాను. మరి లేట్ చేయకుండా ఈ అరిసెలు ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే వీడియోలోకి వెళ్ళి చూద్దాం. అంతకన్నా ముందు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే గంట సింబల్ని గట్టిగా నొక్కండి. అప్పుడే నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎంతో సాఫ్టీ అండ్ టేస్టీ అరిసెలు ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే మనం చూసేద్దాం రండి, ఓకేనా? ముందుగా అరిసెల కోసం బియ్యాన్ని అయితే ఒక రోజంతా నానబెట్టుకోవాలండి. ఈ పిండి మనం అరిసెలు చేసుకోవడానికి ముందు రోజు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని నేనైతే మిల్లుకి ఇచ్చానండి. మీరు కావాలంటే ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి 4 కేజీలండి. 4 కేజీల పిండికి 3 కేజీలు బెల్లం అండి. మీకు మీ టేస్ట్ తగ్గట్టు బెల్లం ఎలాంటి బెల్లం వాడుకున్నా పర్వాలేదు. అరిసెల కోసమని ప్రిపేర్ చేసుకునే బెల్లాన్ని తీసుకోండి. అలాగే ఈ బెల్లాన్ని ఇలా ముక్కలుగా చేసుకొని ఒక పాత్రలోకి అయితే తీసుకోవాలి. కొంచెం ఒక గిద్దెడు మందం వాటర్ అయితే పోసుకోండి, కొంచెం మునిగే వరకు. ఆ తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసి బాగా కరగనివ్వండి. ఈ బెల్లం మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత ఏదైనా క్లాత్ కానీ జల్లిగంట కానీ ఉంటే తీసుకోండి. అందులో ఏమైనా చెత్త చెదారం ఉంటే ఇలా వడకట్టుకుంటే మనకి అరిసెల్లోని మట్టి కానీ చెత్త కానీ రాకుండా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ దాన్ని పొయ్యి మీద పెట్టేసి పాకాన్ని వచ్చేలాగా చూసుకోవాలండి. పాకం వచ్చేసి చూస్తున్నారు కదా, ఇలా ఉండలాగా చేసి రాతండి ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకొని ఉండలాగా చేస్తే మనకి టంగుమని మోగాలన్నమాట, రాయిలాగా ఉండాలన్నమాట కొంచెం. అప్పుడు మనకి పాకం అనేది ప్రిపేర్ అయినట్టు. ఇప్పుడు దీనిలోకి వెంటనే దించేసి యాలకులు, కొంచెం నూనె వేసుకొని ఇలా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ ఈ పాకాన్ని మొత్తం బాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దీనికి ఇద్దరు కావాలన్నమాట వ్యక్తులు, ఒకరు కలుపుతుంటే ఒకరు పిండి పోసుకుంటూ ఉంటారనమాట. ఇలా సరిపడా పిండి మొత్తం పోసుకున్న తర్వాత చూసారు కదా, పైనుంచి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ పోసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత తెపాలాలోంచి కొంచెం కొంచెంగా వేరే గిన్నెలోకి పిండిని అయితే తీసుకుంటూ ఆరిపోకుండా ఆ పిండి మీద మూత పెట్టుకుంటూ ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇలాంటి కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా చేత్తో కానీ మీరు కావాలంటే పూరీ ప్రెస్తో కూడా చేసుకోవచ్చు. మేమైతే చేత్తోనే చేసేసుకుంటామండి ఎప్పుడు. ఇలా స్టవ్ మీద కళాయి పెట్టి డీప్ ఫ్రై కాయలు అయితే పెట్టేసుకొని ఒక్కొక్కటిగా అరిసెలను అయితే కాల్చుకుంటున్నాం అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా కాలుస్తుందో. కాల్చే వాళ్ళు మక్కండి.
నూనెలో తీస్తుంది. ఇలా నూనెలోంచి తీయగానే పక్కకు వేసి ఎక్స్టెన్స్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని వేరే చెక్కలతోటి ఆయిల్ మొత్తం పోయే వరకు ఒత్తుకుంటారనమాట. ఇలా కొంచెం నూనె కళాయిలో ఒత్తేసి పక్కకు తీసేసుకొని ఇలా అరిసెల చెక్కలు ఉంటాయి, వాటితో ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకుంటామండి మేము ఊర్లో అరిసెలు. చూసారు కదా, ఇవన్నీ కొంచెం పూర్తయిన తర్వాత చల్లార్చడానికి ఇలా విడివిడిగా చేసేసి వెడల్పుగా ఏదన్నా పేపర్స్ కానీ కవర్స్ కానీ వేసుకొని ఇలా ఆరబెట్టుకుంటాం అనమాట. ఆ తర్వాత మనం క్యాన్లోకి వాటిలోకి పెట్టేసుకోవడమే అనమాట. అంతేనండి, ఎంతో సింపుల్ అండి, చాలా అంటే చాలా సింపుల్. ఫస్ట్ టైం చేశారండి మా పిన్ని గారు ఈ అరిసెలు. పాకం పట్టడం కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అనమాట. మేమంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అరిసెలు అనగానే మాకు కొంచెం భయం ఉంటుంది, ఎవరిని పిలవాలి, ఎలా చేయించుకోవాలి అని. అవి అయిపోయే వరకు కంగారుగానే ఉంటుంది మాకు. కానీ ఈసారి మాత్రం అలాంటి టెన్షన్ లేకుండా చేసుకోవాల్సిన పిండి వంటలన్నీ హ్యాపీగా చేసేసుకున్నాము. ఊర్లో చాలా ఎంజాయ్ చేసామండి. ఇవి అరిసెలు అయితే అయిపోయిన తర్వాత ముగ్గుల పోటీకి అయితే వెళ్ళాము. చూడండి అరిసెలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో మీకు కూడా చూపిస్తాను. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ అయితే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ముందు ముందు కూడా మీకు ఇంట్లో నేను ఇంకేమేమి పిండి వంటలు చేసుకున్నానో కూడా చూపిస్తాను. మరి వీడియో నచ్చింది కదా, వీడియో పూర్తిగా చూసినందుకు thank you so much అండి. చూడండి ఎంత సాఫ్ట్గా చాలా మెత్తగా వచ్చాయన్నమాట. ఎంత ముసలి వాళ్ళ సైతం కూడా ఈ అరిసెల్ని తినే విధంగా అయితే పాకం అయితే అంత బాగా కుదిరిందనమాట. మరి వీడియో మీరు కూడా ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి. Bye bye friends.